గురు, ఇక్కడ భోజనాల్లో కళకళ్లాడుతూ మంచిగా వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ స్టాల్స్ రెండు ఉన్నాయి. మీకు తెలుసు కదండి, వెజ్ అంటే నాకు చాలా ఇష్టం. అసలు ఇలాంటి టైంలో మీ ఓటు అయితే వెజ్జో నాన్ వెజ్జో కామెంట్ చేయండి. ఈ రోజు మన విజయవాడలో ఓ రిసెప్షన్ ఉంటే వెళ్ళాను. ముందుగా welcome drink strawberry milk shake, snacks లో క్రంచీ పన్నీర్ పెట్టారు. ఇంకా భోజనాల్లో veg salad, apricot delight, masala vada, phulka, అందులోకి paneer curry, restaurant style veg biryani, rice, అందులోకి ఆకుకూర పప్పు, ఇంకా మిక్స్డ్ వెజ్ కర్రీ, ఆలు పోసా ఫ్రై, పచ్చళ్ళు, మంచి సాంబారు, కుండ పెరుగు వెజిటేరియన్ లోను. నాన్ వెజ్ లో కూడా apricot delight, masala vada, fish fry, roti, mutton curry, Hyderabadi style chicken dum biryani, ఇంకా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా మన ఇంట్లో జరిగే ఫంక్షన్స్ కూడా బడ్జెట్ లోనే మంచి క్యాటరింగ్ సర్వీస్ కావాలంటే మాత్రం మన విజయవాడ భవానీపురంలో ఉన్న క్యాసరోల్ రెస్టారెంట్ వాళ్ళేనండి ఈవెంట్ మొత్తాన్ని ఆర్గనైజ్ చేసింది. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఇంకా live tiffins, fruit salad, ice cream, కిళ్ళి అన్ని ఏర్పాటు చేశారు. వేడుక మీది, బాధ్యత మాది అంటూ ఏ లోటు లేకుండా ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు.